హాయ్ ఫ్రెండ్స్ మీ టీమ్ అని మాత్రం అయితే వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఆఫ్ యూ గుడ్ మార్నింగ్ ఈ హ్యాపీ సండే చూడండి వచ్చేసి అలా గోల్డెన్ సిబ్బా వచ్చేసి రెండు బండ్లు వచ్చినాయి అంతే చూద్దాం సార్ ఎట్లా రేడియో మొత్తం చూద్దాం సార్ అయితే ఇప్పుడు సేరేది యాక్షన్ వేస్తాడు చూద్దాం మా చూద్దాం ఒకసారి అయితే మాట్లాడదో చూడండి మాలు చూడండి చండ మార్చారీ ఇం ఉంటుంది నీట్గా ఉంటుంది మాల్ వచ్చేసి మాల్ వచ్చేసి చూడండి ఇట్లా లేబర్ వచ్చేసి ఇట్లా పనిచేస్తారు అట్లా మళ్ళీ వెళ్ళి దింపుతారు మాల్ అనేది ఎక్కువ పడితే ఇక్కడ పడతారు చూడండి

मंडू ना पहले लेके आइए बाहर का तो ये बाहर का नहीं है तो बाहर के बाहर के सब ये सब लोग पैंतीस रूपये पैंतीस रूपये पैंतीस रूपये पैंतीस रूपये हाय लोगों सुबह लोगों नहीं है ना 520 भाई एंगन्ना दो के दो अरे आगे चलो अरे दो के दो 35 रुबल में दी एंगन्ना आज ये राजा जी मालपट्ट मार अरे एक नंबर है भाई ये भी एक नंबर वाले जी ये भी अरे बाबा अरे बाप ए ए भाई माल जी ये भी नाम लगाओ बोला ये भी नाम लगाओ भरिया बोले जी बोलो सेट 40 40